ట్రైలర్లో చూస్తుంటే దేశంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలకి ఒక నిదర్శనంగా ఈ సినిమా తీసిన అజయ్ గారు, వాళ్ళ డైరెక్టర్ గారు, వాళ్ళ సినీ అందరికీ, టీం అందరికీ కూడా మనందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ 30వ తారీఖు రోజు, ఈ నెల 30వ తారీఖు రోజు రిలీజ్ అవుతుంది. మనమందరం ఆ సినిమాను బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆడపిల్ల రాత్రి 12 గంటల రాత్రి కూడా మనము సమాజంలో నడవలేని పరిస్థితి ఉంది. ఇవాళ దేశంలో ఎక్కడ చూసుకున్నా, ఒక నిర్భయ చట్టం చూసుకున్నా, నిర్భయకు జరిగిన ఢిల్లీలో అన్యాయానికి నిదర్శనంగా ఇలా మన తెలుగు రాష్ట్రాలలో కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మన దగ్గర ఒక అవేర్నెస్ రాకపోతే మాత్రం ఈ మహిళల మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. దీనికి మీ మీడియా ద్వారా కానీ ఇటు చూస్తున్న సమాజంలో ప్రతి ఒక్క మానవుడు మనమందరం కలిసి ఎవరమైనా కానీ ఏ ఆడదైనా ఒకటే, మన ఇంటి ఆడపిల్ల కూడా ఇలా బయటకు పోతే వేరే వాళ్ళు చేస్తే ఎలా ఉంటుందనే కాన్సెప్ట్ తోటి ఇలా మహిళల కోసం మనమందరం కూడా నిలబడాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళకు ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ఝాన్సీ లక్ష్మీబాయి అనుకోండి, రాణి రుద్రమదేవి అనుకోండి, వాళ్ళందరి స్ఫూర్తిగా ఇలా మహిళలు ఎదిగిన రోజే వాళ్ళను రివర్స్గా మనమందరం సపోర్టుగా వాళ్ళకు చేస్తేనే ఇలా ఒక మానవత్వానికి నిదర్శనంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ మహిళ లేనిదే మనమందరం లేం. మనకు తల్లి అయినా కానీ, ఇలా ప్రధానమంత్రి మోడీ అయినా కానీ ఒక తల్లికి బిడ్డనే. అందుకని చెప్పేసి మహిళలను మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. మహిళలకు జరిగే అన్యాయాన్ని మన ఇంట్లో ఆడపిల్లకు జరిగిన అన్యాయంగా మనం గుర్తించి వాళ్ళను ఒక అవేర్నెస్ తోటి ఇవాళ కాలేజీలో కూడా మనం ఎక్కడ పోయినా కానీ మన పిల్లలు ఫస్ట్ టైం పోతే కూడా వాళ్ళకు ర్యాగింగ్ జరుగుతుంది. సీనియర్స్ జూనియర్స్ను ర్యాగింగ్ చేస్తుంటే మనం కూడా మన పిల్లలు కూడా ఫస్ట్ ఒకసారి అయితే జూనియర్స్గానే పోతారు కాబట్టి ఆ కాలేజీలలో కూడా ర్యాగింగ్ దాన్ని మనం విడనాడే విధంగా ఇలా ప్రభుత్వాలు కూడా she teams అని ఇలా మనం క్యాబ్లో వెళ్తుంటే కూడా మనకు ఖాళీ ఆ నంబర్ కొట్టేస్తే మన కార్ ఎక్కడెక్కడ ఉన్నదని చెప్పేసి టోటల్ మీడియాలో కూడా మనకు తెలుస్తుంది. అటువంటి పరిస్థితులు ఇలా అత్యాధునికంగా మనము మీడియాలో కూడా మనం చూస్తున్నాం. ఎన్ని విధాలుగా మారినా కానీ ఇలా సమాజంలో స్త్రీ పాత్ర ఘోరమైన పరిస్థితి ఉంది. అటువంటి విడనాడే విధంగా మనం అందరం ముందుకొచ్చినప్పుడే ఈ మహిళల మీద అఘాయిత్యాలు దూరం చేయడానికి మనమందరం తోడ్పడదాం. మనమందరం కలిసి ఉంటే ఏదైనా సాధ్యమే అని చెప్పేసి మహిళలకు మనమందరం సపోర్ట్గా ఉందామని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటూ ఈ సినిమా 3 పూలు 6 కాయల్లాగా బ్రహ్మాండంగా నడవాలి. చిన్న సినిమాలకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కానీ చిన్న సినిమాలకు ప్రాతినిధ్యం కల్పించటం లేదు. ఎవరైనా కానీ నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు ఉన్నారు, వాళ్ళ చేతుల్లోనే థియేటర్లు, వాళ్ళ చేతిలోనే ఇలా సినిమా నడవాలంటే థియేటర్ దొరకలేని పరిస్థితి. ఇటువంటి చిన్న ప్రొడ్యూసర్లకు కూడా మంచి రోజులు రావాలని చెప్పేసి ఈ పైరసీని విడనాడి ఇటువంటి చిన్న సినిమాలను మనం అందరం సపోర్ట్ చేద్దాం. మనం అందరం కలిసి చూస్తే సినిమాలు సక్సెస్ అవ్వడానికి ఇటువంటి నిర్మాతలకు మంచి రోజులు రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
టైటిల్లోనే కాంటెంట్, మంచి కాంటెంట్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ సోషల్ ఎలిమెంట్ ఉన్న ఒక మంచి మర్డర్ మిస్టరీలో అనిపించింది. సో డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అయ్యి విజయ్కి మన సక్సెస్తో పాటు మంచి లాభాలు తెచ్చిపెట్టాలని, అలాగే డైరెక్టర్ శశికి, టెక్నీషియన్స్కి, యాక్టర్స్కి అందరికీ కూడా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తీస్తున్నాం. రేపు 30వ తారీఖున 5 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. దాంట్లో ఇది కూడా ఒక మంచి సినిమా. ఈ రోజున 30వ తారీఖు మనకి బార్డర్ డేటు. ఎందుకంటే 1వ తారీఖు నుంచి కష్టాలు స్టార్ట్ అవుతున్నాయి అందరికీను. GST అనే సిస్టమ్ వల్ల సినిమా ఇండస్ట్రీకి చాలా నష్టం. దాంట్లో మొట్టమొదటిగా చిన్న సినిమాలకి బాగా నష్టం. అలాగే థియేటర్స్ కూడా తెలంగాణలో 7 రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జ్ పెంచారు, అది ఇంకా నష్టం. ఒక నిర్మాత జేబులోంచి డబ్బు బయటికి వెళ్ళిపోతుంది. నిర్మాతకి అసలే అరాకొరగా వస్తున్న షేర్లలో ఇప్పుడు వచ్చి ఆ అరాకొర షేర్ కూడా రాకుండా ప్రభుత్వం ఈ చర్య వల్ల చాలా నష్టం కలుగుతుంది. ఇంకా భవిష్యత్తులో చిన్న సినిమాకి మనుగడ ప్రశ్నార్థకంగా మిగిలిపోయే పరిస్థితి రేపు 1వ తారీఖు నుంచి, జూలై 1వ తారీఖు నుంచి వస్తుంది. ఇక దీనికోసం ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, GSTని మన పరిధిని తప్పించమని. అలాగే ఇది కాకుండా లోకల్గా ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కూడా ఉంది. ఇవన్నీ కలిపితే నిర్మాత మీద భారం పడుతుంది. పెద్ద సినిమాకి పెద్ద భారీ ఎత్తున కలెక్షన్ వస్తాయి కాబట్టి అవి వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. కానీ ఈ చిన్న సినిమాలు మాత్రం బాగా నలిగిపోతాయి. వీళ్ళు ఎంతో కష్టపడి 8 నెలల నుంచి 9 నెలల నుంచి సినిమా తీసి ప్రొడక్షన్ బాధ్యత బరువులే కాకుండా విడుదల సమయంలో కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాంటి సమస్యలన్నీ కూడా ఇంకా రేపు 1వ తారీఖు నుంచి మరింత ఎక్కువ అయ్యి ఇంకా చిన్న నిర్మాత రోజు రోజుకి నలిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అయినప్పటికీ ఇంకా రోజు పోరాటం సాగుతూనే ఉన్నాం. ఎందుకంటే ఏదో చిన్న సినిమా బతికితే ఇండస్ట్రీ బతుకుద్దని. ఒక కొత్త టెక్నీషియన్ కానీ కొత్త ఆర్టిస్ట్ కానీ రావాలంటే చిన్న సినిమా నుంచి వస్తారు. వాళ్ళు ఇండస్ట్రీకి వస్తే ఇంక ఇండస్ట్రీలో మరో వి వినాయక్, మరో రాజమౌళి లాంటి దర్శకులు వస్తారు, అలాగే మంచి నిర్మాతలు వస్తారు. కానీ ఇక్కడే మనం ఈ చిన్న డెఫినెట్గా సక్సెస్ అయ్యి చిన్న సినిమాకి భవిష్యత్తు వస్తుంది.
మన ప్రభుత్వం 5వ షో ఇస్తా అన్నారు. ఒక 5వ షో ఇస్తే చిన్న సినిమా గ్యారంటీకి బతుకుద్ది. ఒక్క షో అయినా మనం ఏ ప్రతి ఏరియాలో ఒక షో పడితే సినిమా బాగుంటే ప్రజాదరణ పొందుతుంది, బాగోకపోతే ఏ సినిమా తీసేస్తారు. కాబట్టి 5వ షోని ఇంపార్టెంట్గా ఇమ్మని చెప్పి పోరాడుతున్నాం. వీళ్ళు పెద్ద నిర్మాతలు అందరూ కలిసి ఈ 7 రూపీస్ మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవన్నీ తెచ్చుకోగలిగారు, కానీ చిన్న నిర్మాత గురించి ఎవరు పట్టించుకునే లేరు. కాబట్టి చాంబర్ తరపున మేము కూడా రోజు పోరాటం సాగుతున్నాం. ఒక చిన్న సినిమాకి 5వ షో వస్తే కనుక థియేటర్ ప్రాబ్లం తగ్గుద్ది, ప్లస్ మెయిన్గా చిన్న సినిమా బతుకుతానికి ఒక షో చాలు మనకి. 4 షోలకి సినిమాని జనాన్ని గ్యాదర్ చేసే అవకాశం లేకపోయినా ఒక్క షో అయినా వస్తే జనం చూస్తే అది బాగుంటే అది మర్నాడు నుంచి 4 షోలు వేయటానికి బాగుంటుంది. కాబట్టి చిన్న సినిమా బతకాలని కోరుకుంటున్నాం. ఇండస్ట్రీ బతికేది పెద్ద సినిమా మీద కాదు, 75% చిన్న సినిమాల మీద బతుకుంది ఇండస్ట్రీ. మనకి రిలీజ్ అయ్యేది 25% కానీ సినిమా మాత్రం చాలా బాగా తీశారు. మనం ఇవాళ ట్రైలర్ చూసాం, ఎందుకంటే ఒక క్యాస్టింగ్ కానివ్వండి, నాజర్ గారు వీళ్ళందరూ యాక్ట్ చేశారు. హీరో హీరోయిన్స్ కొత్తలైనా ప్యాడింగ్ ఆర్టిస్టులు అందరూ ఉన్నారు. సినిమా కూడా మంచి థ్రిల్లింగ్ పాయింట్ ఉంది. కాబట్టి సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న సినిమా విజయం 10 సినిమాలు ఊపిరి పోస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఈ దర్శక నిర్మాతలందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
రచన, దర్శకత్వ బాధ్యతలు నిర్వహించాను. Kadile Bommala Katha ఇది అంటే తెర మీద ఆడే కదిలే బొమ్మల గురించి కాదండి, సమాజంలో నడుస్తున్న బొమ్మల గురించి. అంటే ఒక స్త్రీని సమాజంలో ఒక మనిషిగా కాకుండా ఒక బొమ్మగా ఎలా ట్రీట్ చేస్తున్నారన్న ఇతివృత్తాన్ని ఈ తెర మీద చూపించబోతున్నాం. జూన్ 30న వెండి తెరపై మీ ముందుకు వస్తుంది. అందరూ ఆదరించి దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
మాకు మీకోసం మేము ఎంతసేపు అయినా వెయిట్ చేసినాము. మాకు ఈ సపోర్ట్ కంపల్సరీ మీరు ఇస్తున్నారు. మేము సమాజంలో జరుగుతున్న ఆడవాళ్ళు డిప్రెషన్కు లోను కాకుండా ఒక అమ్మాయి తనని తాను ఎలా రక్షించుకోవాలనే అంశాన్ని ఒక కాంట్రవర్సీ క్రైమ్ థ్రిల్లర్కి, సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్కి జోడించి సామాజిక స్పృహతో నాజర్ గారు ప్రత్యేక పాత్రలో చాలా అద్భుతంగా మాకు సపోర్ట్ చేశారు. సినిమా చాలా బాగా వచ్చింది. 30వ తారీఖు, జూన్ 30వ తారీఖున రిలీజ్ అవుతుంది. ఈ సినిమాని మీరు మాకు మీడియా మిత్రులు చాలా సపోర్ట్ చేసి చిన్న సినిమాని ప్రమోట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. అదే మా గురించి దాని గురించి మాట్లాడడం కూడా జరిగిందండి. మీకు దాని ప్రోమోను కూడా నేను ఇస్తున్నాను. సార్ కూడా స్పందించారు. ఇలాగా మీరు కూడా మాకు కొంచెం 100% సపోర్ట్ చేసి మా చిన్న సినిమాకి అదవుతున్నారని మేము మీడియా మిత్రుల ద్వారా మీడియాను కోరుకుంటున్నాను.
మీడియా వాళ్ళకి thank you అండి. ఇవాళ నాకు హెల్త్ బాగాలేదు, లేదని మాట్లాడేవాడిని. జూన్ 30th మా సినిమా రిలీజ్ అవుతుంది, Kadile Bommala Katha. బాగుంటుంది, మీ అందరూ చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.